జై శ్రీకృష్ణ. Krishna Charithamu Madhurasudhabharithamu. భగవద్బంధువులరా, జగద్గురువైన శ్రీకృష్ణ భగవానుని దివ్య పాదపద్మములకు అత్యంత భక్తి పారవశ్యంతో నమస్కరిస్తూ శ్రీమన్నారాయణీయంలోని ఒక అద్భుతమైన శ్లోకంతో ఆ దేవదేవుణ్ణి స్తుతిస్తూ మనం ఈరోజు రుక్మిణీ కళ్యాణం మూడవ భాగం అంటే చివరి భాగంలోకి అడుగు పెడుతున్నాం. కిరీటమకుటోల సత్కటకహార కేయూరయూక్ మణిస్ఫురిత మేఖలం సుపరివీత పీతాంబరం కళాయ కుసుమప్రభం గళతలోల్ల సత్కౌస్తుభం వపుస్థధయి భావయే కమల జన్మనే దర్శితం. దేదీప్యమానమైన కిరీటము, భుజకీర్తులు, కడియాలు, హారాలు, మణిఖచిత మొలనూలు, కంఠమున ప్రకాశించుచున్న కౌస్తుభమణి, పసిడివర్ణ శోభితమైన పీతాంబరాన్ని ధరించి నీలుకలువ పూలకాంతితో ప్రకాశిస్తున్న నీ రూపాన్ని బ్రహ్మదేవుడు దర్శించాడు కదా. అట్టి నీ అద్వితీయమైన రూపాన్ని నేనును భావన చేసి ధ్యానిస్తున్నాను, అనుగ్రహించు కృష్ణ అని అర్థం. సరే, పోయిన రెండు వారాల్లో మనం రుక్మిణీ కళ్యాణంలో భాగంగా రుక్మిణీదేవి అగ్నిద్యోతనుడనే బ్రాహ్మణ దూత ద్వారా తన సందేశాన్ని శ్రీకృష్ణునికి వినిపించడం, శ్రీకృష్ణ భగవానుడి ఆగమనం, కృష్ణుడు శత్రురాజులను ఎదిరించి ఆ మనోహారిణి రుక్మిణిని తన రథంపై కూర్చుండబెట్టుకుని ద్వారకకు వెళ్ళిపోవడం, ఇంకా ఆ మహానుభావుడి పరాక్రమము మహాత్మ్యం తిలకించాం. తర్వాత జరాసంధాది వీరులు ఓడిపోయిన శిశుపాలుణ్ణి ఓదార్చడం మొదలైన విశేషాలు కూడా చూశాం కదా. ఇక శిశుపాలుడి మనోవేదన పోగొట్టి జరాసంధుడు అక్కడి రాజులు తమ తమ దేశాలకి వెళ్ళిపోయారు. శిశుపాలుడు తన సేనతో తన పట్టణానికి వెళ్ళిపోయాడు. ఇంతలో రుక్మిణి అన్న రుక్మి కృష్ణుడు తన చెల్లెల్ని తీసుకుపోవడం సహించలేక యుద్ధానికి సిద్ధమై ఒక అక్షౌహిణి సేనతో కృష్ణుణ్ణి వెంబడించాలనే ఉద్దేశంతో తన సారథితో ఇలా అన్నాడు.
నేను రుక్మిణి, భీష్మక మహారాజు కొడుకుని, బలవంతుడను. నన్ను మోసగించి ఈ శ్రీకృష్ణుడు మహాశూరుడని నా చెల్లెలు రుక్మిణిని పట్టుకుపోతున్నాడు. సారథి, వాణ్ణి వెంబడించు, నా ప్రతాపం ఏమిటో చూపిస్తా అని ఘీంకరించాడు. అని ఇట్లు రుక్మి హరికొలంది ఎరుంగక సారథి నదలించి రథంబు కూడా తోలించి గోపాలక వెన్నమృచ్చ నిమిషమాత్రంబు నిలు నిలుమని ధిక్కరించి బలువింటన్ నారి ఎక్కించి మూడు వాడి తూపుల హరి నొప్పించి ఇట్లనియే. రుక్మి మాధవుని మహిమ తెలియక రథం మీద వెంబడిస్తూ, ఓ వెన్నదొంగ, ఒక్క నిమిషం ఆగు అని అరిచాడు. పెద్ద ధనుస్సుని సంధించి మూడు పదునైన బాణాలతో కృష్ణుని కొట్టాడు. ఇంకా ఇలా కృష్ణుణ్ణి రకరకాలుగా ఈ విధంగా దూషిస్తున్నాడు. మా సరివాడవా మా పాప కొనిపోవన్ ఏపాటి గలవాడవు, ఏది వంశము, ఎందు జన్మించితివి, ఎక్కడ పెరిగితివి, ఎయ్యది నడవడి ఎవ్వడెరుంగు, మానహీనుడు వీవు మర్యాదయును లేదు, మాయగైకొని గాని మలయరావు, నిజరూపమున శత్రు నివహమ్ముపై పోవు, వసుధీశుడవు కావు, వావి లేదు, కొమ్మ నిమ్ము నీవు గుణరహితుండవు, విడువు విడువనేని విలయకాల సికిసికా సమాన సితశిలీ ముఖముల గర్వమెల్లా గొంతు కలహమందు. ఇక్కడ రుక్మి ఏమంటున్నాడంటే, మా సరివాడవా మా పాప కొనిబోవన్ ఏపాటి గలవాడవు, ఏది వంశము, ఎందు జన్మించితివి, ఎక్కడ పెరిగితివి, ఎయ్యది నడవడి ఎవ్వడెరుంగు అంటున్నాడు. రకరకాలుగా దూషిస్తున్నాడు ఇక్కడ. నువ్వు మాతో సమానుడవా ఏమిటి? మరి ఆయన భగవంతుడు కదా, అందరికన్నా అధికుడే. ఏ పాటి గలవాడవు, మేరకందని వాడు కదా. వంశం ఏదైనా ఉందా? ఆయన స్వయంభువుడు కదా. ఎక్కడ పుట్టావు అట, పుట్టుకన్నది లేని శాశ్వతుడు. ఎక్కడ పెరిగావు? పెరగడానికి తరగడానికి ఆయన వృద్ధిక్షయాలు లేనివాడు కదా. ఎయ్యది నడవడి అట, ఎవ్వడెరుగట, అంతుపట్టని నడవడిక గలవాడు కదా. హద్దుపద్దు లేదు అంటే కొలతలకు అందనివాడు కాబట్టి హద్దులు లేనివాడు అని గ్రహించాలి. మాయ చేయకుండా మెలగవు, స్వస్వరూపాన్ని పగవారికి చూపవు. మరి నిర్గుణ నిరాకారుడు కదా ఆయన. క్షత్రియుడవు కావు అంటే జాతి మతాలకు అతీతుడు ఆయన. వావి వరసలు లేవు అంటే అఖిలాండ బ్రహ్మాండ నాయకుడవు. అసలు నీకు గుణాలే లేవు అంటే త్రిగుణాతీతుడవు కదా నువ్వు. అలాంటి నీకు మా కన్య ఎందుకు? విడిచిపెట్టు. విడవకపోతే యుద్ధంలో ప్రళయకాల అగ్నికీలల వంటి వాడి బాణాలతో నీ గర్వమణిచేస్తా అని ఇలా ప్రగల్భాలు పలుకుతున్నాడు రుక్మి.
వాటికి కృష్ణుడు నవ్వి మొదట ఒక బాణంతో వాడి విల్లు విరిచాడు. తర్వాత ఆరు బాణాలు అతని శరీరంలోకి దించేశాడు. తర్వాత తన అశ్వాన్ని, రథాన్ని కూల్చేశాడు. సారథిని వధించాడు. జెండాకర్ర విరిచాడు. అలా ఏ ఆయుధం పట్టినా అన్నిటినీ ముక్కలు ముక్కలు చేసేస్తున్నాడు. వాడి కత్తి కవచం పిండి పిండి చేసేశాడు. ఇంకా చివరగా కృష్ణుడు వాణ్ణి పట్టుకుని తన వరలోని కత్తి దూసి వాని తల నరకబోగా రుక్మిణీదేవి పరమపురుషుని పాదాలు పట్టుకొని ఇలా వేడుకుంది. నిన్ను నీశ్వరును దేవదేవుని నిర్ణయింపగలేక యో సన్నుత అమలకీర్తి శోభిత సర్వలోక శరణ్య మా ఎన్న ఈతడు నేడు చేసిన మహా అపరాధము నీ ఎడన్ నన్ను మన్నన చేసి కావుము అనాథనాథ ఓ దయానిధి. ఓ పరమపురుష, సత్పురుషులచే కీర్తింపబడేవాడా, సకల లోకాల్ని కాపాడేవాడా, దిక్కులేని వారికి దిక్కైనవాడా, దయామయ శ్రీకృష్ణ, వీడు మా అన్న రుక్మి నిన్ను ఈశ్వరునిగా దేవదేవునిగా తలచగా చాలా పెద్ద అపరాధం చేశాడు. నన్ను మన్నించి వీణ్ణి క్షమించు ప్రభు. మా అన్న రుక్మి తప్పు చేయలేదని చెప్పలేదు, నిజమే, ఇతను చేసినది అపరాధమే. కానీ మోక్షమునిచ్చేవాడు జగన్నాయకుడు హరి మాకు అల్లుడు అయ్యాడని మేము అదృష్టవంతులమయ్యామని సంతోషిస్తున్నారు కదా మా తల్లిదండ్రులు. ఇతడు దుష్టుదని వధిస్తే పుత్రశోకంతో కుమిలిపోతారు కదా నాథ అని రుక్మిణి మిక్కిలి భయకంపితురాలై శ్రీకృష్ణుణ్ణి వేడుకుంది. అప్పుడు కృష్ణుడు రుక్మిణి చంపకుండా వాణ్ణి బావా రా అని పిలుస్తూ చిరునవ్వులు నవ్వుతూ పట్టి బంధించాడు. ఓ బాణంతో అతని గడ్డం, మీసాలు, తల చారలుగా గీసి వికృత రూపిని చేశాడు. అప్పుడు బలరాముడు బంధించబడి ఉన్న రుక్మిణి చూసి జాలిపడి విడిపించాడు. మాధవునితో ఇలా అన్నాడు, కృష్ణ, నీ బావమరిదిని ఇలా అవమానించడం సరికాదు కదా అంటూ, బ్రహ్మచేత భూమిపతులకి ధర్మంబు కల్పితంబు రాజ్యకాంక్ష చేసి తోడిచూలునైనా తోడబుట్టినవాడు చంపుచుండున్ క్రూరచరితుడగుచు. చంపదగ్గ తప్పు చేసినా సరే బంధువులను చంపరాదు. రాజ్యకాంక్షతో యుద్ధంలో తోడబుట్టిన వారిని అయినా సరే క్రూరంగా చంపేస్తారు. ఇది బ్రహ్మ క్షత్రియులకు కల్పించబడిన ధర్మం. మానవంతులు ధనమదాంధులు అయ్యి రాజ్యం కోసం, ధనధాన్యాల కోసం, స్త్రీల కోసం, పరువు కోసం, అధికారం కోసం అరులు చాచుతుంటారు. ఓ రుక్మిణీభామ, శ్రద్ధగా విను. దేహాభిమానం కల మానవులకు దైవమాయ వలన మోహం జనిస్తుంది. అలాగే దేహదారులందరికీ ఆత్మ ఒక్కటే అయినా అనేకములైనట్లు కనిపిస్తుంది. పుట్టుక చావులు కల ఈ దేహం త్రిగుణాలైన సత్వగుణం, రజోగుణం, తమోగుణం అనే గుణాలతో కూడిందై ఆత్మయందు విభేదించబడి ఉంటుంది. ఈ దేహం మనిషిని సంసార చక్రంలో తిప్పుతుంది. ఆత్మకు మరొక దానితో కూడిక గాని ఎడబాటు కాని లేదు. పెరగటం తగ్గటం చంద్రకళలకే కాని చంద్రుడికి ఉండవు. అలాగే చావు పుట్టుకలు దేహానికి కాని ఆత్మకు కలగవు రుక్మిణి తల్లి. అప్పుడు బలరాముడు ఇంకా రుక్మిణితో ఇలా అంటున్నాడు.
అన్నకు జరిగిన అవమానానికి దుఃఖించకు. నీ అన్న అనుభవించవలసిన శేషకర్మఫలం వలన ఇప్పుడు ఈ పరాభవం పొందాడు. ఇంకా అజ్ఞానజమగు శోకము విజ్ఞాన విలోకమున విడువుము, నీకుం ప్రజ్ఞావతికిం దగునే యజ్ఞానుల భంగి భగవన్ అంభోజముఖి. ఓ పద్మాక్షి రుక్మిణి, అజ్ఞానము వలన కలిగే దుఃఖాన్ని విజ్ఞాన దృష్టితో విడిచిపెట్టు. నీలాంటి సుజ్ఞానికి అజ్ఞానుల్లాగా దుఃఖించటం తగదు అంటూ బలరాముడు రుక్మిణికి హితబోధ చేస్తాడు. బలరాముడు రుక్మిణీదేవిని ఓదారుస్తూ, మా తమ్ముడు కృష్ణుడు మీ అన్న రుక్మికి చేసిన అవమానానికి చింతించవద్దంటూ, విషమబుద్ధిని కావద్దంటూ స్థిమితత్వాన్ని పొందమని ఉపదేశిస్తాడు. ఇలా బలరాముని చేత ప్రబోధింపబడి రుక్మిణి దుఃఖము విడిచిపెట్టింది. కానీ అక్కడ రుక్మి ప్రాణాలతో బయటపడి కూడా అవమానంతో తన వికృత రూపానికి చింతిస్తూ కృష్ణుని గెలిచి కానీ కుండినపురం ప్రవేశించను అని ప్రతిజ్ఞ చేసి పట్టణం బయటే ఉన్నాడు. చింత చచ్చినా పులుపు చావలేదు అంటారు కదా, అలా ఉంది రుక్మి యొక్క అహంభావం. ఇంకా కృష్ణాయ వాసుదేవాయ దేవకీనందనాయ చ నందగోపకుమారాయ గోవిందాయ నమో నమః. రాజీవలోచనుడు హరిరాజ సమూహముల గెలిచి రాజసమొప్పన్ రాజితయగు తన పురికిన్ రాజానన తెచ్చే బంధురాజి నుతింపన్. పద్మాక్షుడు కృష్ణుడు రాజులందరినీ జయించి రాజసం ఉట్టిపడేలా ద్వారకాపురికి ఇందుముఖి రుక్మిణిని తీసుకువచ్చాడు. జెండాలు ఎగరేశారు. బంధువులంతా శ్రీకృష్ణుడి పరాక్రమాన్ని పొగిడారు. వెంటనే ద్వారకానగరంలో పెళ్లి పనులు మొదలయ్యాయి. కళ్యాణ మహోత్సవానికి ఆహ్వానించబడిన ఎంతోమంది రాజులు వస్తున్నారు. పాటలు, వాయిద్యాలు, నాట్యాలు చెలరేగాయి. ప్రతి ద్వారాన్ని పోకమొక్కలు, అరటిబోదలతో అలంకరించారు. కర్పూరం, కుంకుమ, అగరు ధూపాలు, దీపాలు, పూర్ణకుంభాలు వెలిశాయి. ధ్రువకీర్తిన్ హరిపెండ్లియాడే నిజచేతోహారిణిన్ మానవైభవ గాంభీర్య విహారిణిన్ నిఖిల సంపత్కారిణిన్ సాధుబాంధవ సత్కారిణిన్ పుణ్యచారిణిన్ మహాదారిద్ర్య సంహారిణిన్ సువిభూషాంబర ధారిణిన్ గుణవతీ చూడామణిన్ రుక్మిణిన్. ఆత్మ ఔన్నత్యం, మహావైభవం, గాంభీర్యం కలిగినది, సకల సంపదలు కలిగినది, సాధువులను బంధువులను చక్కగా సత్కరించేది, పుణ్యకార్యాలు చేసేది, మహాదరిద్రాన్ని పోగొట్టేది, చక్కటి భూషణాలంకృత సుగుణాల నారీ శిరోమణి తన మనోహారిణి అయిన రుక్మిణిని ఆ శుభ సమయంలో వివాహమాడాడు శ్రీకృష్ణ భగవానుడు.
శాశ్వతమైన యశస్సు పొందాడు. అపార కృపావర్ధిష్ణులు, అఖండ తేజో విరాజితులు అయ్యి రుక్మిణీ శ్రీకృష్ణులకు ద్వారకాపురవాసులు మనస్ఫూర్తిగా పెక్కు కానుకలు సమర్పించారు. శ్రీకృష్ణ రుక్మిణీ కళ్యాణానికి వివిధ దేశాల నుండి వచ్చిన రాజసమూహం మిక్కిలి పరమానందం పొందింది. ముకుందుడు శ్రీకృష్ణుడు రుక్మిణీదేవిని అపూర్వంగా తీసుకువచ్చి ఇలా వివాహమాడిన విధం బహు దుస్సాధ్యమైన విషయం అంటూ ప్రపంచంలోని రాజులు, రాకుమారులు అందరూ అచ్చరు పొందారు. ఆదిలక్ష్మి యొక్క అవతారమైన రుక్మిణిని శ్రీకృష్ణ సమేతంగా చూసి ద్వారకా నగరంలోని పౌరులు భయాలు విడనాడి ఎంతో భక్తి ప్రపత్తులతో సంతోషంగా విలసిల్లారు అంటూ కళ్యాణ విశేషాలను పరీక్షిత్తు అడుగుగా శుకమహర్షి చెప్పడంతో పరీక్షిత్తు పరమానందం చెందాడు. అలానే నృసింహకవి రాసిన శ్రీకృష్ణ శతకంలోని మొట్టమొదటి పద్యం శ్రీ రుక్మిణీశ అని ప్రారంభమవుతుంది, గమనించండి. శ్రీ రుక్మిణీశ కేశవ నారద సంగీతలోల నగధర సౌరి ద్వారకానిలయ జనార్దన కారుణ్యముతోడ మమ్ము కావుము కృష్ణ అంటాడు. శ్రీ అంటే లక్ష్మీదేవి. ఓ శ్రీకృష్ణ, నువ్వు లక్ష్మీదేవి అవతారంగా పుట్టిన రుక్మిణీదేవికి భర్తవు, కేసి అనే రాక్షసుని సంహరించిన వాడవు, నారద మహర్షి చేసే గానమునందు ఆసక్తి ఉన్నవాడివి, గోవర్ధనమనే కొండను ఎత్తిన మహాపరాక్రమవంతుడివి, ద్వారకానగరంలో నివసించేవాడవు, జనులను రక్షించువాడా. ఇన్ని విధాలుగా గొప్పవాడివైన నీవు మానవులను అంటే మమ్మల్ని అందరినీ దయతో రక్షించుము అని అర్థం. చివరగా శ్రీకృష్ణ దర్శనం నాకెప్పుడు కలుగునో అని పరిపరి విధాల పరితాపాన్ని చూపిన రుక్మిణి తన మనసును సంబోధిస్తూ రేరే మానస గోపాలం భజే అంటే ఓ మనసా గోపాల్ని భజింపుము అని తనకు తాను ఆత్మబోధ చేసుకుంటుంది రుక్మిణి. ఈ కీర్తన వింటే మనసు పులకరిస్తుంది. పోతన ఈ రుక్మిణీ కళ్యాణ ఘట్టాన్ని భాగవతంలో వర్ణన ప్రధానంగా రచించారు. కానీ నారాయణ తీర్థుల వారు ఇదే వృత్తాంతాన్ని శ్రీకృష్ణ లీలాతరంగిణిలో దృశ్యప్రధానంగా వర్ణించారు. అందుకే తీర్థుల వారు అద రుక్మిణీ కళ్యాణ మహోత్సవ వర్ణనం అభినీయతే అంటారు. రుక్మిణి నిత్యం కృష్ణుణ్ణే స్మరిస్తూ ఉంటుంది. అందుకే కృష్ణమేవ చింతయంతే సదాహృది, ఇంకా యజ్ఞానాం జపయజ్ఞోస్మి అని భగవద్గీతలో చెప్పినట్టు నామజపమే భగవత్ప్రాప్తికి హేతు అని రుజువైంది. మరి ఇంకెందుకు ఆలస్యం, ఆ శ్రీకృష్ణ నామాన్ని నిరంతరం జపిస్తూ ఉందాం. మనం కూడా మన జన్మని చరితార్థం చేసుకుందాం. అందుకే కృష్ణ అచ్యుత అనంత గోవింద ఓం నమో భగవతే వాసుదేవాయ నమో నమః. రుక్మిణీకేళి సంయుక్తం పీతాంబర సుశోభితం అవాప్త తులసీగంధం కృష్ణం వందే జగద్గురుం.
ప్రియమైన రుక్మిణీదేవితో ఆటలాడుకునేవాడు, పీతాంబరములు ధరించువాడు, తులసి యొక్క సుగంధానికి ఆకర్షింపబడేవాడు, విశ్వమంతటికీ గురువైన ఆ శ్రీకృష్ణునికి వందనములు. ఈ విధంగా మనం ఆ శ్రీకృష్ణ రుక్మిణీ కళ్యాణ విశేషాలను, వైభవాలను, ఆయన తత్వాన్ని మనం లేశమాత్రమైనా తెలుసుకున్నందుకు భక్తవత్సలుడైన ఆ శ్రీకృష్ణ పరమాత్మ తన కృపాకటాక్ష వీక్షణములు మన మీద కూడా తప్పక ప్రసరిస్తాడని, మరింత శుభములు మంగళకరమునైన ఆశీస్సులు మీపైన నాపైన మనందరిపైన కురిపిస్తాడని ఆశిస్తూ ఆ శ్రీకృష్ణ భగవాన్ని దివ్యమంగళ రూపాన్ని వచ్చే వారం దాకా మనసు నిండా నింపుకొని ఆయన్ని స్మరించుకుంటూ మనసు పులకరింపజేసుకుంటూ మళ్ళీ మనం మరొక కొత్త అంశంతో వచ్చే వారం కలుద్దామా? అంతవరకు సెలవు. సర్వే జనా సుఖినో భవంతు. మీ Ravipati Ramakrishna. జై శ్రీకృష్ణ.